నిర్గమకాండం 32వ అధ్యాయం 21, 22 వచనాలు.
మోషే, ఈ ప్రజల మీదకి ఈ గొప్ప పాపము రప్పించినట్లు వారు నిన్ను ఏమి చేసిరని అహరోనును అడగగా, అహరోను, నా ఏలినవాడా, నీ కోపము మండనీయకుము, ఈ ప్రజల దుర్మార్గపు మాట నీవెరుగుదువు.
వారు నేనేం చేశారు? అహరోను నా ఏలినవాడా, నీ కోపము నా మీద మండనీయొద్దు.
వారు
జాగ్రత్తనండి. మోషే గారు కోపడుతుంటే పాస్టర్ గారు కోపడొచ్చా? పాస్టర్ గారు కోపం ఉండొచ్చా? మరి నీకు ఉండొచ్చా? నీకు మాత్రం తోసపాములాగా వస్తుంది కోపం, బుస కొడతావు. పాస్టర్ గారు గద్దిస్తే పాస్టర్ గారు కోపం ఉండొచ్చండి? యేసు ప్రభు కోపపడలేదా? అసలు ఆయన కోపాన్ని మీరు మందిరంలో చూడండి. ఆయన యెరూషలేము మందిరికి వెళ్ళినప్పుడు కొరడా శుభ్రంగా పేనాడు. ఆయన మాట్లాడుతా, ఏందయ్య గారు, ఏందన్న ఈసన్న, ఏందన్నా ఏందన్నా, ఏం తాడు చేస్తాను, బరిగొడ్లు ఏమైనా కొంటావా, ఉండరా అని పేనుతుంటే, ఏందన్నా ఏంది తాడు పేనుతున్నావు ఏంది, మేము మాకు చెప్పి నువ్వు ఉండు, నేను తయారు చేస్తాగా అని తయారు చేసి శుభ్రంగా చుట్టి బాత్తూ ఉంటే, వామో ఏసైకి కోపం ఉండొచ్చా, వామో వామో ఎటు కొడుతున్నాడు ఏంటంటే విమానం మోసమవుతుంది. దేవుడికి స్తోత్రం కలుగును గాక. చేసేదంత పనికి మళ్ళీ పని. జాగ్రత్తను. అహరోను అంటాడు, నీ కోపం నా మీద మండనివ్వద్దు, వీళ్ళు దుర్మార్గులు వీళ్ళు. నేను ఒకవేళ రే మైండ్ ఉందా లేదా, మోషే ఏమాయను, మోషే అనువాడు ఏమాయను. అరే ఆ మోషే అన్నోడు లేకపోతే ఈ రోజు నీకు ఈ మార్గం ఉండేది కాదురా బాబు. ఆ మోషేని దేవుడు పంపకపోతే ఈ రోజు నీకు రక్షణ సువార్త లేదురా నాయన, ఆ కనాను యాత్ర లేదురా బాబు. ఇన్ని సంవత్సరాలు తిప్పలు పడినందుకు మంచిగా బాగానే మాట్లాడుతున్నా. మోషే అనువాడు ఏమాయను, ఎవడాయన నీ సేవకుడు కాదా, నీ నాయకుడు కాదా, నీ కొరకు ఏర్పాటు చేయబడిన వ్యక్తి కాదా? మోషే అనువాడు ఏమాయను. అహరోను, మేము ప్రయాణం కట్టాలి, ఎన్ని రోజులు ఉండలేడా? ఆయన ఉన్నాడో పోయాడో తెలీదు. మోషే అనువాడు ఏమాయను. ఆ మోషే రాబోతే నువ్వు ఇంకా ఐగుప్తులో నేడ్చేవాడివి. ఆ మోషే రాబోతే ఇంకా ఐగుప్తులో బంధకాలు మగ్గిపోయేదానివి, మగ్గిపోయేవాళ్ళు అని చెబితే వీళ్ళు ఎక్కడ నా మీద పడి నన్ను చంపుతారని వీళ్ళు దుర్మార్గులు కదయ్యా. అందుకని తొందరపడి వాళ్ళ భార్యల కాడున్న పోగులు బంగారు తెమ్మని చెప్పాను. అది అంత పట్టుకొని ఆ నిప్పులేగానే ఒక ఆకారం వచ్చింది, విచిత్రంగా అది దూడాకారం అయ్యింది. అరే ఇదిగోరా అని చెప్పగానే జాతర ప్రారంభించారయ్యా. జాగ్రత్త నిప్పులారా, అహరోను మోషేకు లోబడి నడిచాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. మోషే కోపడతా ఉంటే ఎందుకు కోపడుతున్నా మీద, నేనేం చేశా, ఆలోచన నా మీద కోపడుతున్నా, నేనేం చేయమంటావు అని ఎదురు మాట్లాడలే, ఎదురు మాట్లాడలే.
కొంతమంది చేసిన పొరపాటు గట్టిగా మాట్లాడితే సేవకుల మీద కూడా లేనిపోని నేరారోపణలు చేసేవాళ్ళు లేకపోలేదండి సంఘాల్లో. మోషే కోపంతో అడుగుతా ఉంటే భయపడి సమాధానం చెప్పాడు, కానీ మూర్ఖంగా మాట్లాడి అడిగి వెళ్ళిపోలేదు. నీ తప్పని పోడు నాకెందుకో అని విసిరిపోలే. నమ్మకత్వం మనం కనపరిచే వైనం చాలా చాలా ప్రాధాన్యం. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. మీరు గమనించండి, మోషే కోపడుతున్నాడు. అదే ప్లేస్లో ఉంటే నీకు బుద్ధుందా, నేనేం చేశాను, వాళ్ళందరూ వచ్చి నా మీద పడ్డారు, నేను వాళ్ళు అడిగాను, నేనేం చేసేది, నేను తప్పు చేశానా? అసలు కోపంతో మూర్ఖత్వం కనపరచలే. ఈరోజు అజ్ఞానంగా ప్రవర్తించి, మూర్ఖంగా ప్రవర్తించి దేవుని ఆశీర్వాదం పోగొట్టే వాళ్ళు, పోగొట్టుకునే వాళ్ళు ఉన్నారు. ఆ తీరు నీలోకి రానివద్దు. ఇప్పుడు అహరోను మోషే కంటే పెద్దోడా చిన్నోడా? ఏమండి, అహరోను మోషే కంటే పెద్దోడా చిన్నోడా? అమ్మా మాట్లాడండి. ఎంత పెద్దోడు అంటే అహరోను 6 అడుగులు ఉంటాడండి, మోషే 5 అడుగులు ఉంటాడు. ఈ హైట్ కాదు, వయసులో ఎంత, వయసులో ఎంత పెద్దోడు? కొంతమందికి ఎటువంటి వాక్యం కావాలి తెలుసా? సంఘాలు ఎటువంటి వాక్యాలు చెప్పాలంటే చెట్టు సాటున ఆదాము, చెట్టు కింద నతానియేలు, చెట్టు పైన జక్కయ్య, మరియమ్మ వాక్యం ఉంటుంది, మార్తం వంట చేస్తుంది, లాజరు రోడ్డు మీద తిరుగుతుంది. ఎంతకు నువ్వేం చేస్తున్నావా? సూపర్ భలే ఉంది. కోడిపప్పు నవ్వించాడు పాస్టర్ గారు. అయ్యి ఏ నవ్వించాడండి. ఈ నిన్ను పరలోకం కట్టవమ్మా, ఉపదేశం నేను కట్టేది. నేను చెప్పేది వాక్యమా లేకపోతే ఏదైనా స్వాతి పుస్తకంలో నవలా? చెప్పండి అమ్మా, చెప్పండి. అదే కామెడీ చేస్తేనో అసలు తలకాలని నా వైపు వాక్యం చెప్తా. దీనదయాలో ప్రభు అని సొలుగార్త వినాల్సింది ఇదే తల్లి. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. నువ్వు తిట్టుకో, ఏదని చేసుకో, ఇబ్బంది ఏమి లేదు. రేపొద్దున ఆడికి వెళ్ళా తెలుస్తుంది నేను చేసిన తప్పు రైటు. ఇక్కడ నీకు అర్థం కాకపోవచ్చు, అందుకని వారం వారం మొత్తుకొని చెప్తున్నా.
వారం మొత్తుకొని చెబుతున్నా, ఈరోజు ఈ బాక్స్ అడ్డు వచ్చింది, లేకపోతే మీ మధ్యలో నడుస్తాం అనుకున్నాం. వచ్చేస్తా వచ్చే వారం నుంచి కొంత హ్యాపీగా నిద్రపోతున్నారుగా, వాళ్ళకు ఉంటుంది ఇక మెయింటెనెన్స్. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఇక మధ్యలో కొత్త రెడీలో ఉండి వచ్చే వారం నుంచి నువ్వు నిద్రపోవాలా, లేకపోతే నా ప్రసంగం ఆగాల, ఏదో ఒకటి తెలిపోద్ది. దేవుని వాక్యం మాత్రం మనం బతికించేది. ఆమేన్, హల్లెలూయా. ఎన్ని సంవత్సరాలు పెద్దోడు? కొంతమంది అటు చూస్తారు, అహరోను గురించి మాకు తెలియదు ఏముందంటే, మరి ఏదో కొత్త చెబుతున్నాడు పాస్టర్. ఇప్పుడు చెప్పు మరి, అహరోను మోషే కంటే ఎన్ని సంవత్సరాలు పెద్ద? గద్దలే చూడక ఎత్తుకుపోయేదానికి లేక ఎన్ని సంవత్సరాలు పెద్ద అండి? ఏని తెలివనేగా తిప్పబడి చెప్పేది. అహరోను కోసం మేము ఎప్పుడు ఎన్నో చిన్ననాటి కాలం నుంచి ఎన్నో ఇంటో చూస్తున్నామండి. ఏదో విచిత్రం చెప్తున్నాడు పాస్టరు, ఎందుకు తలకాయ దించు. నిర్గమకాండం 7:7 చదువు, నన్ను చూసి ఏడవక. నిర్గమకాండం 7:7.
వారు ఫరోతో మాట్లాడినప్పుడు
మోషేకు
80 అహరోనుకు 83.
80 ఏండ్లు, అహరోనుకు 83 ఏళ్ళు. వాళ్ళు ఐగుప్తులోనికి వచ్చి ఫరోతో మాట్లాడినప్పుడు మోషే గారి వయసు 80 సంవత్సరాలు. అట్ that time అహరోను వయసు ఎంత? 83 సంవత్సరాలు. ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు పెద్ద? 3 సంవత్సరాలు పెద్ద. ఏ చిన్న పెద్దలా మాట్లాడుతున్నదిరా, నువ్వు ఎంత పాస్టర్ అయితే లేచాడా? చిన్న పెద్దలాగా మాట్లాడుతున్నది చూస్తున్నా, రోజు చూస్తున్నా ఈ వాళ్ళకం. ఇక నేనేం మాట్లాడుతాను చెప్పి ఆ ప్రతి నా నెత్తి మీద ఎత్తమైంది. నేను తప్పు చేశానా? మైండ్ your tongue, జాగ్రత్త. దేవుడు నన్ను చంపినా పర్వాలే, ఏడపడేది నీ సోప, నీతో ఏడపడేది నేనా? మీ వదిన చెప్తుందిరా పద్దాకులో, మీ తమ్ముడు తెల్లొద్దని, అయినా వస్తున్నా, నాకు తెలుసురా, ఇంట్లోకి వెళ్తే మీ వదినతో గోల చెప్పాడు డైలాగులు. అటు చూస్తారేంది? చెప్పాడు డైలాగులు. మనమైతే వేసే డైలాగులు అయ్యే కాదు. ఏయ్ వయసులో చిన్నోడు, పెద్ద పెద్ద చిన్న తెలిసి మాట్లాడు. ఏంది 3 సంవత్సరాలు పెద్దోడిని, సొంత అన్నే, ఏంది అంత చీపు కనపడుతున్నది? నీ వెనకాల చేతులు కడితే అంత చీపా? మీ వదిన చెబుతుంది పద్దాకులో, వద్దు వద్దు ఎందుకు వెళ్తారు అని. అయినా ఏది పోన్లే అని చెప్పి తమ్ముళ్ళు అని చెప్పి వస్తున్నా అని చెప్పలే. నీతో వెళ్ళమని నాతో చెప్పింది నువ్వు కాదు, మీ వదిన కాదు, అమ్మ కాదు, నాన్న కాదు, ఫ్రెండ్ కాదు, సాక్షాత్తు జీవం కలిగిన దేవుడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా, హల్లెలూయా. జీవం కలిగిన దేవుడు. మీరు జాగ్రత్తనండి. అహరోను మోషేకి లోబడి నడిచాడు.
ఎంత అద్భుతం అండి. ఎక్కడ కూడా అక్కసు కనపరచలే. వాస్తవానికి అహరోను పొరపాటు ఏమీ లేదు. కోపాడుతుండే, ఎందుకు కోపాడుతున్నా, నేను తప్పు చేశానా అని మూర్ఖంగా ప్రవర్తించాలి, అలిగి విడిచిపోలే. నేను దేవుని సన్నిధికి ఈ సహవాసానికి అప్పగించింది ఎవరో తెలుసా? నేను రమ్మంటే రాలే, నేను ఆఫర్ ఇచ్చాను నీకు. మా చర్చికి వస్తే, మా చర్చికి వస్తే చచ్చిపోతే నీకు సమాధి పెట్టి పంపిస్తా, మా చర్చికి వస్తే కొన్ని కార్యక్రమాలు నేనే చేస్తా, మా చర్చికి వస్తే అప్పుల్లో ఉన్నావా ఎంతో కొంత నేను సహాయం చేస్తానని చెప్తే వచ్చావా? అమ్మా, ఎట్ట కూడా సంఘాలు కట్టే వాళ్ళు ఉన్నారు. ఇటువంటి సంఘాలు పరలోకాన్ని పోవమ్మా, నేను చెప్తున్నాక పో. ఎక్కడ నీకు దగ్గర నడిపించింది దేవుడు, నన్ను ఏడ ఉంచుతుంది దేవుడు. అసలు నేను వచ్చిన కాడ నుంచి ఇప్పుడు దాకా అసలు కొంతమందికి అసలు ఎంత అక్కసంటే అసలు వాడు ఎందుకు ఏడు ఉండేది చార్లెస్ పిన్ని పాస్టర్, నువ్వు ఉండమంటే ఉండేది కాదయ్యా, నువ్వు పొమ్మంటే పోయేది కాదు ఇది. ఒక సహోదరుడు మన సహవాసానికి వస్తా వస్తా ఒకసారి ఒక మాట చెప్పు కన్నా, మీరు కొత్తలో వచ్చి వాక్యం చెబుతుంటే మా ఇంటికాడ అసలు ఏంది ఈయన పాదం పెట్టాడు, అసలు ఎవడు పెట్టమన్నాడు ఈయన, జుట్టు పీక్కునే వాడండి, మళ్ళీ కోపం వచ్చేదే. మిమ్మల్ని చూస్తే ఏం ఉండదు, సైతాన్ గాడు నీకెందుకు ఉంటుంది అది? దేవుడికి స్తోత్రం కలుగును గాక. ఏమోనండి అట్ట అనిపించేది, అనిపిస్తుంది సైతాన్ గాడు చేసే పని అది. ఎందుకంటే నేను రావడం రావడం వాడి రాజ్యాన్ని కూల్చా కదా, ఆడికి పీకిలు దాకా ఉంటుంది కోపం. కొంతమందిని అడగండి నా గురించి భలే చెప్తారు, అసలు నెంబర్ 1 సాక్ష్యం చెప్తారు. ఒక సహోదరుడు అంటే నాకు భలే నవ్వు వచ్చింది, జోక్గా ఉంది కానీ నేను చెప్తున్నా, ఇది చాలా వినపడుతుంటా అసలు చెవిటి పాములేకపోవడమే. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. నేను ఒకటే చెప్పగలను, రే ఫిని బాబు ఇంక చాలరా ఇక్కడ పద ఇంకో చోట తీసుకెళ్తా అంటే హ్యాపీగా సర్దుకొని వెళ్ళిపోతా. అరే నువ్వేడే ఉండు అన్నాడా? ప్రపంచమంతా ఎదురు తిరిగిన Govindapuram గడ్డ నుంచి రవ్వంత కూడా కదల్చలేరు నన్ను అంతే. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. అసలు సీన్ ఉండదు, టచ్ చేసేవాడికి ఉంటుంది సెటిల్మెంటు, దాని ప్రోగ్రాం వేరేగా ఉంటుంది. ఎందుకో తెలుసా? నా చుట్టూ అగ్ని ప్రాకారం ఉండే దేవుడు. ఆమేన్. నేను మనుషుల వలయని ఏర్పాటు చేసుకోలేదు, ఒక మోటాని నాకంటూ ఒక వర్గాన్ని నాకంటూ ఏమీ లేదు. దేవుడు స్వచ్ఛందంగా నా మీద ప్రేమ పెడితేనే, ఆ ప్రేమ నీలో ఉండబట్టే నా సేవకుడు చార్లెస్ ఫిని అని చెబుతున్నాను అంతే. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. అంతేగాని నీకు ఆఫర్లు నేను ఇవ్వలే, బెనిఫిట్లు నేను ఇవ్వలే. నా కాడికి వస్తే ఇదిగో ఇట్టగా ఉంటుంది వాక్యం, ఎట్టుంటుంది ఇక చూసుకో, సాకిరు బండకేసి బాదినట్టే.
కానీ అయినా కూడా ఎందుకు ప్రేమిస్తున్నావు నన్ను, ఎందుకు ఇష్టపడుతున్నావు? ఆ మనసును దేవుడిచ్చాడు గనక. దేవుడికి స్తోత్రం కలుగునగాక. దేవుడిచ్చిన మనసు అది. అహరోనికి మోషేను చూడక సంతోషం ఎందుకు వచ్చింది? రే తమ్ముడా, ఇన్ని రోజులు మేము గుర్తుకు రాలేదురా, అస్సలు భలే కోపం వచ్చిందిరా నాకు అని డైలాగులు చెప్పాలిగా. కానీ ఏమంటున్నాడు? ఆ మోషేను అహరోను చూడగానే హృదయమందు సంతోషించాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఆ సంతోషాన్ని హృదయంలో దేవుడు పెడతాడు, ఖచ్చితంగా ఉంటుంది. దాన్ని ఎవడు పాడు చేయలేడు, వల్ల కాదు. జాగ్రత్తనండి. దేవుడు నీ రక్షణ కొరకు ఒక సేవకుని పంపి నడిపించేటప్పుడు అహరోన్లాగా నువ్వు క్రమబద్ధీకరించి నడిచావా? వాక్యంలో చెప్పబడిన మాట, దేవుడు ఒక ఆశీర్వాదాన్ని నీ సంతతికి నీ తరానికి ఇస్తాడు. ఆమేన్, హల్లెలూయా. శపితమైన అనుభవాల్లో ఉన్న మనలను దేవుడు పిలిచింది ఆశీర్వాదకరంగా మార్చడానికి, ప్రయోజనకరంగా మార్చడానికి, దీవెనకరమైన పాత్రలుగా మార్చడానికి దేవుడు పిలిచాడు. అహరోన్లో కనబడుతుంది, అతను లోబడి నడిచాడు, విడిచెళ్ళిపోలేదు. నన్ను అంటావంత మాట, ఇంతవరకు ఓర్చుకున్నా, సహించా, ఇన్ని సంవత్సరాలు ఒక్క రోజు కూడా నువ్వు ఏమన్నా కూడా, ఏమంటున్నా కూడా నేను భరించవచ్చా, ఇక నా వల్ల కాదు, నేను తప్పు చేయలేదు ఈ విషయంలో, నన్ను అంటావా అన్ని ఉద్రేకాన్ని కనపరచలే. మీరు లూకా సువార్త 22వ అధ్యాయం 3-4 వచనంలోకి రండి. ఒకడు సహవాసాన్ని విడిచి పక్కకు పోతున్నాడు. ఎందుకు పోతున్నాడు? ఒక సందర్భం రాయబడి ఉంది. లూకా సువార్త 22వ అధ్యాయం 3-4 వచనాలు.
అంతట 12 మంది శిష్యులు సంఖ్యలో చేరిన ఇస్కరియోతు అనబడిన యూదాలో సాతాను ప్రవేశించెను.
ఇస్కరియోతు అనబడిన యూదాలో సాతాను ప్రవేశించను గనుక వాడు
వాడు వెళ్ళి ఆయనను వారికి ఎలాగ అప్పగించవచ్చును దానిని గూర్చి ప్రధాన యాజకులతోనూ అధిపతులతోనూ.
అది మ్యాటరు. ఒక వ్యక్తి నీకు అప్పగించిన సహవాసాన్ని, ఆ నాయకత్వాన్ని విడిచి వెళ్ళిపోవడానికి కారణం ఏంటంటే సాతాను ప్రవేశించినట్టే. ఇస్కరియోతు యూదా ఎందుకు వెళ్ళిపోయాడు? సైతాను ప్రవేశించింది. బలలో పాలు పొందుతున్నారు వాళ్ళందరూ. ఎప్పుడైతే సాతాను అతనిలో ప్రవేశించిందో అతనికి యేసు ప్రభు అంటే లిటరల్గా ఇష్టమే, ప్రేమే. కానీ సైతాను కాడికి లేదు, సైతాను కాడికి లేదు అది. ఎప్పుడైతే సైతాను ప్రవేశించాడో యేసు ప్రభువుని పట్టి సిలువకు అప్పగించాలని తన స్వభావాన్ని వ్యక్తపరిచాడు. జాగ్రత్తనండి. అహరోను విడిచిపోలే. కారణం ఏంటి తెలుసా? సాతాను ప్రభావం అహరోను మీదకి రాలేదు. కారణం ఏంటి తెలుసా? దిద్దుకున్న వ్యక్తి, మోషే మాటను ప్రాణప్రదంగా వ్యక్తి, మోషేని బట్టి సంతోషించిన వ్యక్తి, లోబడిన వ్యక్తి కనుక సాతానుకు అవకాశం లేదు. సహవాసాన్ని విడిచి వెళ్ళిపోయే పరిధులు, పరిస్థితులు ఈరోజు చాలా మటుకు కారణం ఏంటి తెలుసా? ఒకటే, సాతాను ప్రవేశిస్తేనే, సైతానుకు తావిస్తేనే. జాగ్రత్త, నీ మేలు కోరి చెప్తున్నాను. ఒక చోట స్థిరంగా బలముగా నాటబడి లోతుగా వేరు తన్ని ఫలించడం వలన నువ్వు నిత్య రాజ్యానికి వారసులుగా మారుతావు. ఆమేన్, హల్లెలూయా. నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోపోయినా వాక్య సత్యాన్ని నేను మాట్లాడుతున్నాను. వాక్యాన్ని అంగీకరించు.